ఈ ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ వరుసగా 5 మ్యాచ్లు ఓడిపోయింది. జరిగిన 17 ఐపీఎల్ సీజన్స్లో చెన్నై 15 సీజన్లు ఆడింది. అయితే వాటిలో 10 సార్లు ఫైనలిస్ట్గా, 5 సార్లు విజేతగా నిలిచిన ఘన చరిత్ర ఉన్న చెన్నైకి వరుసగా 5 మ్యాచ్లు ఓడిపోవడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. అసలు ఎప్పుడూ లేనంతగా మ్యాచ్లు ఓడిపోవడమే కాదు, డాట్ బాల్స్ మీద డాట్ బాల్స్ ఆడేస్తూ టీ20 మ్యాచ్ని కాస్త టెస్ట్ మ్యాచ్గా మార్చేస్తోంది చెన్నై సూపర్ కింగ్స్. నిన్న కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ఏకంగా 61 డాట్ బాల్స్ ఆడింది. అంటే 20 ఓవర్ల మ్యాచ్లో 10 ఓవర్లు ఊరికే తినేశారంతే. ఇదేంటి చెన్నై ఇలా ఆడుతోంది అనే డౌట్ మీకు కూడా ఉంటే రీజన్ ఏంటో నెటిజన్స్ చెప్తున్నారు. ఓసారి ఈ వీడియో చూసేయండి. ఏంటి అర్థమైందా? అడవులను పెంచే పనిలో ఉంది చెన్నై సూపర్ కింగ్స్. మీకు అందరికీ తెలుసు కదా, ట్రీ ఫర్ డాట్ బాల్ అనే క్యాంపెయిన్ నడుస్తూ ఉంటుంది ఐపీఎల్లో ఏటా. అంటే బౌలర్ ఎవరైనా టీ20 హోరున్న ఈ జమానాలో ఓ డాట్ బాల్ కనుక బ్యాటర్తో తినిపించినట్లయితే ఆ డాట్కి బదులుగా ఓ మొక్కని ఆ బౌలర్ పేరు మీద నాటుతారు. దీన్ని సోషల్ రెస్పాన్సిబిలిటీ స్పాన్సర్ కింద అన్ని కంపెనీలు తీసుకుంటాయి. 2023 నుంచి ప్లే ఆఫ్స్లో టాటా గ్రూప్ మరో కొత్త ప్రతిపాదనను తీసుకొచ్చింది. డాట్ బాల్కి ఓ ట్రీ శాంప్లింగ్ కాస్త ప్రతి డాట్ బాల్కి 500 మొక్కలు నాటే బాధ్యతను తీసుకుంటామని ప్రకటించి అప్పటి నుంచి అలాగే చేస్తోంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే చెన్నై సూపర్ కింగ్స్ ఈ సీజన్లో చాలా మొక్కలు నాటే సందేశంతో ధోని సారథ్యంలో డాట్ బాల్స్ మీద డాట్ బాల్స్ ఆడుతూ మొక్కల్ని పెంచే పనిలో ఉందని సెటైర్స్ వేస్తున్నారు మిగిలిన జట్ల అభిమానులు. ఇదిగో ఈ సీజన్ ముగిసేసరికట చెన్నై గ్రౌండ్ అంతా ఇలా దట్టమైన అడవిలా తయారవకపోతే అడగండి అంటూ స్టేడియంలో ఉన్న చెట్ల ఫోటోలను, నేషనల్ పార్క్ ఫోటోలను తెగ వైరల్ చేస్తున్నారు.